ఓం సాయిరామ్. గణపతిని తొమ్మిది రోజులే ఎందుకు పూజిస్తారు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. గణపతి విగ్రహాలను తొమ్మిది రోజుల తర్వాత పదవ రోజున నిమజ్జనం చేస్తారు. ఎందుకంటే ఇది మతపరమైన, పర్యావరణ మరియు సామాజిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ నిమజ్జన ఆచారం వినాయకుడిని ఘనంగా వీడ్కోలు చెప్పడమే కాకుండా నీటిని శుభ్రపరచడం, పర్యావరణానికి మేలు చేయడం మరియు వచ్చే ఏడాది తిరిగి రావాలని ఆకాంక్షించడం వంటి అనేక అంశాలతో ముడిపడి ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మట్టి విగ్రహాల్లోని దైవత్వం తొమ్మిది రోజులు లేదా పది రోజులకు పరిమితమని నమ్ముతారు. ఆ తరువాత మాయమైపోతుంది. కొంతమంది భక్తులు మూడు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు రోజులు గణపతిని ఉంచుతారు. అయితే శాస్త్ర ప్రకారం అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేయాలని పండితులు సూచిస్తారు. మట్టితో చేసిన విగ్రహానికి కొన్ని రోజులు మాత్రమే ప్రాణప్రతిష్ఠ చేసి పూజించడం శుభప్రదం అని నమ్మకం. వినాయక చవితి పండుగ వర్షాకాలం చివరలో వస్తుంది. ఈ సమయంలో వచ్చే పండుగలను, నిమజ్జన ప్రక్రియలను పర్యావరణ పరిరక్షణ మరియు ఆరోగ్యానికి మేలు చేసే రీతిలో రూపొందించారని భావిస్తారు. కానీ మనం మామూలు దృష్టితో చూస్తే అది కేవలం మట్టి బొమ్మ మాత్రమే. కానీ మనం ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అది కేవలం మామూలు మట్టి బొమ్మ మాత్రమే కాదు, పరబ్రహ్మ స్వరూపమైన మృతికా ప్రతిమ. మనం ప్రాణప్రతిష్ఠ చేసి గణపతిని ఆహ్వానించి పూజ చేయకపోయినా ఆ ప్రతిమలో పరబ్రహ్మ కొలువై ఉంటాడు. ఆ మృతికలో అణువణువు పరబ్రహ్మే ఉంటాడు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అంతటి పవిత్రమైన మృతికను మనం మంత్రపూర్వకంగా పూజించిన తరువాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయకుండా వదిలేయడం దోషం. మనం బొమ్మని సృష్టించి పూజ నైవేద్యాలతో ఆరాధించాం, మరి లయం చేయాలి కదా. ఇక్కడ లయం చేయడం అంటే ఆత్మను విశ్వాత్మతో ఐక్యం చేయడం అని, అణువును బ్రహ్మాండంలో లీనం చేయడం అని అర్థం. ఇంకా చెప్పాలంటే ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికి చేరుకోవడం అన్నమాట. దానినే సృష్టి స్థితి లయల చక్ర భ్రమణంగా భావిస్తాం. ఇదే పరబ్రహ్మతత్వం కూడా. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పంపించే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
అందుకే పరబ్రహ్మ యొక్క ప్రతిరూపంగా భావించే మట్టి గణపతిని పరబ్రహ్మ స్థూల రూపంగా భావించే భూమిలో ఐక్యం చేయడానికి గణపతి విగ్రహాన్ని సముద్రం లేదా నది లేదా చెరువునందు నిమజ్జనం చేస్తే ఆ నీటిలో చేరిన విగ్రహం కరిగి పరబ్రహ్మ యొక్క స్వరూపమైన మట్టిలో కలిసిపోతుంది. అందుకే పూజ అనంతరం వినాయకుణ్ణి నిమజ్జనం చేయడాన్ని మన పూర్వీకులు ప్రకటించారు.
ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటికీ మనం కూడా అదే ఆచరిస్తున్నాం. అంతేకాకుండా గణపతి పూజలో సమర్పించే ప్రతిదీ ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. పైగా అవన్నీ భూదేవి ప్రసాదించినవే కాబట్టి నిమజ్జనం చేయడం ద్వారా వాటిని కూడా పరబ్రహ్మకి సమర్పించి అంజలి ఘటిస్తారు. దీన్నే సర్వం ఈశ్వరార్పణం అంటారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thanks for watching.